హలో దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈ వీడియో వచ్చేసి సండే రోజు మార్నింగ్ టెంపుల్కి అయితే వెళ్ళాము. ఈరోజు మా వారు ఇంటి దగ్గరే ఉంటారు, అందుకని చెప్పేసి వెళ్ళాము. ఇలా స్ట్రైట్గా వెళ్తే అయితే హైటెక్ సిటీ వస్తుంది. ఫ్లైఓవర్ కింద నుంచి టర్నింగ్ తీసుకొని టెంపుల్కి అయితే వెళ్ళాము. పక్కన నర్సరీ ఉంది. నర్సరీలో చెట్లు అయితే చాలా బాగున్నాయి. పూల మొక్కలు, పళ్ళ మొక్కలు. వీటిని చూస్తే కొనేయాలనిపించింది. కాకపోతే మేము ఉండేది రెంట్ హౌస్లో, వీటిని తీసుకుంటే పెట్టడానికి ప్లేస్ లేదు, అందుకని చెప్పి తీసుకోలేదు. ఇలా స్ట్రైట్గా వెళ్తే టెంపుల్ అయితే వస్తుంది. ఈ టెంపుల్ వచ్చేసి వేణుగోపాల స్వామి టెంపుల్, KPHBలో ఉంది. మలేషియన్ టౌన్షిప్ ఆపోజిట్లో గుట్ట పైన ఉంటుంది. ఈ టెంపుల్కి రావడం మాత్రం నేను ఫస్ట్ టైము. ఇంక నేను ఇన్స్టాగ్రామ్లో వీడియో చూసి టెంపుల్ చాలా బాగుంది, ఖచ్చితంగా ఒక్కసారైనా వెళ్ళాలి అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము. వస్తే మాత్రం టెంపుల్ని చూసి చాలా బాగా నచ్చింది. చుట్టూ చెట్లు, చెట్ల మధ్యలో ఈ టెంపుల్ అయితే ఉంది. ఇంక ఫొటోస్ దిగడానికి, ఫోటోషూట్కి అయితే చాలా బాగుంటుంది. వాతావరణం కూడా చల్లగా ఉంటుంది, చెట్లు ఉన్నాయి కాబట్టి. ఇంకా ఇది వచ్చేసి వర్షాకాలం కదా. మీరు ఎప్పుడైనా ఈ టెంపుల్కి వెళ్ళారా? వెళ్తే మీకు ఎలా అనిపించిందో మీ ఎక్స్పీరియన్స్ అయితే నాకు షేర్ చేయండి. ఇంకా అలాగే నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ నుంచి చూస్తే మొత్తం కింద ఉన్న బిల్డింగ్స్ అయితే మంచిగా కనిపిస్తాయి. ఇక్కడ ఫెసిలిటీస్ కూడా అన్నీ ఉన్నాయి. ఇంకా ఇక్కడ ముందు అయితే కొన్ని ఫొటోస్ దిగాము. ఇంకా పిల్లలకి సండే కానీ హాలిడేస్ ఉన్నప్పుడు కానీ ఇక్కడికి వస్తే కాసేపు మంచిగా ఎంజాయ్ చేస్తారు. పక్కన గోశాల కూడా ఉంది. మీరు చూస్తున్నారు కదా, కూర్చోడానికి బెంచెస్, ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఛార్జింగ్ పాయింట్ కూడా ఉంది. మేమైతే దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. పులిహోర ఇస్తే పులిహోర కూడా తినేసాము. తినేసి అక్కడ నుంచి కొన్ని ఫొటోస్ దిగాము. మొత్తం టెంపుల్ చుట్టూ తిరిగి చూద్దాం అనుకున్నాము, కాకపోతే మొత్తం ఏం చూడలేదు. ఇక మేము అక్కడ ఉన్నది ఒక గంట సేపు మాత్రమే ఉన్నాము. మాకు ఇంకా ఇంటి దగ్గర పని ఉందని చెప్పేసి తొందరగానే వచ్చినాము. చూస్తారు కదా, పక్కన అయితే ఇట్లా ఉంది టెంపుల్ పక్కన చెట్లు. ఇంకా టెంపుల్ వెనకాల తోట ఉంది, పూల తోట. అంటే అన్ని రకాల పూల మొక్కలు అయితే ఉన్నాయి అందులో. నాకైతే చాలా బాగా నచ్చింది. నేనైతే ఏ టెంపుల్లో చూడలేదు ఇన్ని పూల మొక్కలు, ఇక్కడే చూసాను. ఇంకా చూస్తారు కదా, అలాగే అక్కడి నుంచి అయితే వచ్చేసాము. వచ్చేస్తే పక్కన ఇది ఫోరం మాల్. ఇక్కడ ఫ్లైఓవర్ అయితే లేదు. అంతకుముందుకు నేను హైటెక్ సిటీలో జాబ్ చేసినప్పుడు, ఇప్పుడైతే ఫ్లైఓవర్ వేసారు. అప్పుడైతే ఫుల్గా ట్రాఫిక్ జామ్ అయిపోయేది. ఇంకా అక్కడి నుంచి అయితే మా ఆయన సడన్గా ఎందుకో చెప్పకుండా డిమార్ట్కి అయితే తీసుకొచ్చిండు. నేనైతే షాకు.